హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు నేను పనగంటాకు కూర చేస్తున్నానండి. ఓకే, అందుకని నేను కొబ్బరికాయ తీసుకున్నాను. అంటే ఎండు కొబ్బరి వేస్తే బాగుండదు, పచ్చి కొబ్బరి వేద్దాము అని. ఇది ఆపు వేస్తానండి, పగలగొట్టి తర్వాత చూపిస్తాను. ఒక ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు వచ్చి ఒక గడ్డ ఇంకా కొంచెం తీసుకున్నానండి. ఇది వచ్చేసి కాల్ కేజీ అండి, కాల్ కేజీ ఇంకొంచెం ఎక్కువ అనమాట. ఓకే అండి, ఫైనల్గా అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టాను. చూడండి, తెల్లగడ్డలు వచ్చేసి ఇలా ఉచ్చిపచ్చిగా దంచి పెట్టాను. కరివేపాకు వచ్చేసి కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాతకు వచ్చి ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నా. పచ్చిమిర్చి వచ్చేసి సన్నగా ఇట్లా కట్ చేసి పెట్టానండి. ఆనియన్స్ వచ్చేసి నేను రెండు తీసుకున్నాను, మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేశాను. తర్వాతకు వచ్చి బటర్ కొంచెం, ఆయిల్ కొంచెం వేస్తున్నానండి, చాలా బాగుంటుంది. రెండోది వచ్చి చూడండి, ఆకు నీట్గా కడిగేసానండి. నీట్గా కడిగేసి ఇలా ఆరబెట్టేసాను, ఎందుకంటే వాటర్ లేకోకుండా ఉంటే బాగుంటుంది అని. నేను వచ్చేసి బ్యాళ్ళు ఒక కప్పు తీసుకున్నానండి, టీ కప్పుతో ఒక గ్లాస్ అనమాట. చూడండి, లైట్గా ఫ్రై చేసి కడిగి పెట్టేశాను. వన్ అవర్ అయింది. ఇప్పుడు మనం రెండు సిటీలు వచ్చే సరిపోద్దండి ఇది. ఓకే, వెళ్దామండి స్టవ్ దగ్గరికి. ఓకే అండి, మనం కడాయి పెట్టాము, కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేస్తాం ఫస్ట్. జస్ట్ ఒక్క స్పూన్ కూడా కాదండి, కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడు మనము బటర్ వేస్తాము. బటర్ వేసేసి ఇంకా ఏమేమి వేయాలో చూస్తాము. ఫస్ట్ టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అనే కాదు, మన ఆరోగ్యాన్ని చూసుకోవాలండి ఫస్ట్. ఖచ్చితంగా మనం ఆకుకూరలు అనేవి వారంలో రెండు సార్లన్నా తినాలండి. కొంచెము ఉద్దిపప్పు వేస్తున్నానండి, ఉద్దిపప్పు కొంచెం వచ్చి జీలకర్ర, కొంచెం ఆవాలు. చూడండి, నేను ఆఫ్ వేస్తున్నానండి తెల్లగడ్డలు. మళ్ళీ కొంచెం మళ్ళీ మనకు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వేసుకోవచ్చు అని. చూడండి, ఎండుమిర్చి వచ్చి నేను ఇలా తుంచి వేస్తున్నాను. ఓకే, కరివేపాకు కూడా ఇప్పుడు కొంచెం వేస్తాము, మళ్ళీ ఫైనల్గా కొంచెం వేస్తాము. చూడండి, ఎందుకంటే మనకు స్మెల్ అనేది చాలా బాగుందండి. ఆనియన్స్ వేసిన తర్వాత కంటే ఈ మనం తెల్లగడ్డలు ఉచ్చిపచ్చిగా దంచి వేస్తాం కదండి, ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఎర్రగడ్డలు పచ్చిమిర్చి వేస్తామండి. చూడండి, పచ్చిమిర్చి ఎర్రగడ్డలు వేసేస్తాము. మనకు లో ఎక్కువ ఫ్రై ఏం అవసరం లేదండి, లైట్గా గోల్డెన్ కలర్ వస్తే చాలండి. ఓకే అండి, లైట్గా ఫ్రై అయింది ఆనియన్స్. కొంచెం ఆయిల్ తక్కువగా ఉందండి, కొంచెం వేస్తాం ఆయిల్ లైట్గా. చాలండి, సరిపోద్ది. సాల్ట్ వేస్తామండి. చూడండి, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో కావాలంటే చూసి వేసుకోవచ్చండి. క్వార్టర్ స్పూను వేస్తున్నానండి. ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరండి తాలింపులకి. ఓకే అండి, మనకు ఆల్మోస్ట్ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. చూడండి, మనం ఇప్పుడు ఆకు వేసేస్తామండి. పప్పు ఉడకబెట్టాను, చూద్దామండి. ఓకే అండి, చూడండి పప్పు ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉండకూడదండి, మనకు కొంచెం పప్పు పప్పులా కనిపించాలి. బాగా ఉడికిందండి. ఓకే చూడండి, నేను ఒక టీ కప్పు తీసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు మనకి, ఆకు తక్కువగా తీసుకున్నాను కదా అందుకని. కొంచెం వాటర్ కూడా ఉంది, ఈ వాటర్తో ఇలాగే వేసేస్తాము, ఎందుకంటే వాటర్తో వేసామంటే మనం రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఓకే అండి, చూద్దాం ఇప్పుడు. ఆకు బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు పప్పు వేసేస్తాము. పప్పు వేసేస్తే అందులో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా అంతా ఇంకిపోయి కొంచెం మనకు రైస్లో కలుపుకొని తినేటట్టు ఉండాలండి. పప్పు కూడా వేస్తున్నాను. మనకు మెత్తగా ఉండకూడదండి, మెత్తగా ఉంటే బాగోదు. కాబట్టి మనకి ఇలాగ పలుగ్గా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఎప్పుడైనా చేసినప్పుడు కొంచెం పలుగ్గా ఉండేటట్టు చూసుకోండి పప్పు. టేస్ట్ బాగుంటుంది, చూసేదానికి బాగుంటుంది.
ఒక టీ గ్లాస్ తీసుకున్నా కూడా కొంచెం పప్పు ఎక్కువగానే అనిపిస్తుందండి నాకు, అయినా పర్లేదు, ఎందుకంటే పప్పు మంచిదే కదండి మనకి. మనం ఇప్పుడు కొంచెం క్యాప్ పెట్టేద్దామండి. క్యాప్ పెడితే ఉండే వాటర్ అంతా ఇంకిపోతాయి. ఓకే ఓకే అండి, లైట్గా మనం చిల్లీ పౌడర్ వేస్తాము. పచ్చిమిర్చి వేసాం కానీ లైట్గా వేస్తున్నామండి, ఎక్కువ ఏం కాదు. ఒక క్వార్టర్ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువగా వేయలేదు, చాలండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదండి, కాబట్టి కారం అనేది ఎక్కువగా తినకూడదు, అందుకని లైట్గా వేసాను. పప్పు పప్పులాగా అనిపిస్తుంది, ఉడికిందా లేదా అని డౌట్ వద్దండి. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. అది ఏమంటే మనకి కొంచెం నానబెట్టాం కదండి, చూడండి ఇలా అయిపోయిందండి. మనం ఇప్పుడు కొంచెం తెల్లగడ్డలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. చూడండి, నువ్వు తెల్లగడ్డ ఎంత వేసుకుంటే ఆరోగ్యానికి అంత మంచిదండి. కరివేపాకు కూడా కొంచెం ఉన్నింది, అది వేసేసాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఓకే అండి, అందులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయాయి. నేను టెంకాయ ఇప్పుడు కొట్టి పౌడర్ చేశానండి, ఎందుకంటే మన దగ్గర ఒట్టి కొబ్బరి ఉందండి, కాకపోతే నాకు ఒట్టి కొబ్బరి ఇష్టం లేదు, పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది అని. చూడండి, ఒక ఒక కొబ్బరి చిప్ప మొత్తం తీసుకున్నానండి నేను. తీసుకొని ఇలా పౌడర్ చేశాను. టేస్ట్ మాత్రం నిజం చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో. షుగర్ వాళ్ళకి మాత్రం చాలా మంచిదండి ఇది. షుగర్కైనా మామూలు వాళ్ళకైనా కూడా స్కిన్ బాగుంటుంది, గ్లోయింగ్ వస్తుంది, షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది, కంటి చూపు బాగుంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇంటి దగ్గర మస్తుగా దొరుకుతుంది కదండి. ఓకే, పచ్చి కొబ్బరిలో పాలు ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకని టేస్ట్ కూడా బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, పచ్చి కొబ్బరి పడేతలకి ఆ టే ఆ స్మెల్ అనేది వేరేలా ఉందండి. ఎంతో ఇష్టంగా తింటారండి, ఒకసారి చేసి చూడండి. పప్పు అనేది ఏం చెదరలేదండి, అలాగే ఉంది.
ఒక్క నిమిషం మనం మగ్గనిద్దామండి, ఎందుకంటే మనం ఇప్పుడు ఇప్పుడే కదా వేసాము కొబ్బరి, కాబట్టి ఒక్క నిమిషం మగ్గిందంటే బాగుంటుంది. చూద్దామండి. ఇందులో నాకు అలవాటు లేదు చూసేది, కానీ ఇప్పుడు జ్వరంలో ఉండాను కదండి, కాబట్టి నాకు అర్థం కాలేదు ఏం టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ఏంటో, అందుకని కొంచెం చూస్తాము. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుందండి. చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.